ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పగటి కలలు కంటున్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయినట్లుగా, అమరావతి రాజధాని పూర్తయినట్లుగా ఇచ్చిన హామీలన్నీ పూర్తిగా నెరవేర్చినట్లుగా పగటి కలలు కంటున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఈ పగటి కలలన్నీ మాని ఆంధ్రప్రదేశ్ కలైన పోలవరం ప్రాజెక్టు మరియు ఆంధ్రప్రదేశ్ కలలు గన్న అమరావతి రాజధానిని పూర్తిగా నిర్మాణం చేసి జాతికి అంకితం చేయాలని, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి సంక్షేమం, జరగాల్సినటువంటి సంక్షేమం గురించి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పూర్తిగా ఆలోచన చేయాలని మరియు 2024 ఎలక్షన్కు ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నామని అన్నారు.
దిశ దశ అనేటువంటిది కనిపించలేదు. ఏదో వెళ్ళాం, మాట్లాడాం, మొక్కుబడిగా అన్నిటి మీద చంద్రబాబు నాయుడు ఇప్పటికే అయిపోయింది కదా, రాజధాని అంతా పూర్తి అయిపోయినట్టుగా, పోలవరం అంతా పూర్తయినట్టుగా, ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం ఆయన ఇచ్చినటువంటివన్నీ నెరవేరినట్టుగా, విభజన హామీలన్నీ కూడా నెరవేరడానికి ఆయన వెంటనే ప్రయత్నం చేసినట్టుగా అనిపించింది తప్ప, నిన్న మీరు వెళ్ళినటువంటి ఆ కార్యక్రమంలో మీరు సాధించినటువంటిది ఏమిటంటే ఏమీ కనిపించలేదు. పరడబ్బా పరస్పర డబ్బా, ఇద్దరు ఒకరినొకరు డబ్బా కొట్టుకుని రావడం తప్ప, ఇదిగో ఇది మిద్దంగా ఈ ప్రయోజనాల గురించి మేము ప్రయత్నం చేశాం అనేటువంటి మాట ఎక్కడా వినిపించలేదు. ఎందుకంటే ఆ విధంగా చిత్తశుద్ధి కూడా తర్వాత జరిగినటువంటి మాటల్లో ఎక్కడా కనిపించలేదు.